వందనాలు ఆచార్య రత్ననిధికి వందనాలు, సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు. వందనాలు ఆచార్య రత్ననిధికి వందనాలు, సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు. నవోన్మేష స్తోత్రనిధిని అందించిన ఆచార్య, శివానంద Soundarya Lahari సుధార్ణవా, ఆసేతు హిమశైల పర్యాటనా తేజ, ఆర్షధర్మ ప్రచార గురు Adi Shankaracharya. వందనాలు ఆచార్య రత్ననిధికి వందనాలు, సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు. Vishishtadvaita మత అద్వితీయుడాచార్యుడు, ఆదిశేష అవతారుడు, దివ్యయోగి పుంగవుడు, కర్తవ్యపరాయణుడు, సర్వశాస్త్ర నిపుణుడు, త్రిదండీ యతిరాజు Ramanujacharya. వందనాలు ఆచార్య రత్ననిధికి వందనాలు, సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు. సరిగమలా గలగలలే పెనుగంగా ప్రవాహమై, నిరతగాన గరిమయే నిరుపమాన కీర్తనలై. సరిగమలా గలగలలే పెనుగంగా ప్రవాహమై, నిరతగాన గరిమయే నిరుపమాన కీర్తనలై. వరగాన మధురిమలే గాయకులకు నిధులై, వరగాన మధురిమలే గాయకులకు నిధులై, శ్రీరాముని పదసేవకు అర్పించిన Tyagaraja. వందనాలు ఆచార్య రత్ననిధికి వందనాలు, సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు. సద్గురువుల చరణాలకు వందన శ్రీచందనాలు, వందన శ్రీచందనాలు, వందన శ్రీచందనాలు.